దేశంలో ఇప్పుడు అందరి చూపు exit polls పైనే ఉంది. ఇందులో ఎవరికి అధికారం కట్టబెడతారా అన్నది ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నది. సాధారణంగా ఈ ఓటర్లను ఓటు వేసి వచ్చిన తర్వాత వారిని నేరుగా కానీ టెలిఫోన్ ద్వారా కానీ సర్వేలు సమాచారం సేకరించి విశ్లేషించి అప్పుడు ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయన్న దానిపై ఒక అంచనాకు వస్తారు. అయితే ఇవి అన్ని అంచనాలు నిజమవుతాయని కానీ కావని కానీ కూడా చెప్పలేము. ఒకసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల నుంచి చూస్తే ఏ ఎగ్జిట్ పోల్స్లో ఏ సంస్థలు ఎలా ఖచ్చితంగా అంచనాలు ఇచ్చాయో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో దాదాపు అన్ని exit polls ఫలితాన్ని ఖచ్చితంగా అంచనా వేశాయి. ఇందులో bjp నేతృత్వంలోని కూటమికి రెండు వందల సీట్లు దా దాదాపు మెజారిటీకి దగ్గరగా వస్తాయని అంచనా వేయగా అప్పుడు bjpకి రెండు వందల యాభై రెండు సీట్లు వచ్చాయి. ఇక రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో దాదాపు అన్ని సంస్థలు ఫలితాల్ని సరిగ్గానే అంచనా వేశాయి. కేంద్రంలో bjp నేతృత్వంలోని ఎన్డీఏకే స్పష్టమైన ఆధిక్యత వస్తుందని చెప్పాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కూడా దాదాపు ఫలితాల్ని అన్ని సంస్థలు దగ్గరగా అంచనా వేశాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కేరళ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అస్సాం, పుదుచ్చేరి రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. కేరళలో లెఫ్ట్ డెమోక్రాట్ ఫ్రంట్ అధికారాన్ని నిలబెట్టుకుంటుందని, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ మళ్లీ అధికారం దక్కించుకుంటుందని చాలా సంస్థలు సరిగ్గానే అంచనా వేశాయి. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చాలా వరకు exit polls కాంగ్రెస్ విజయాన్ని అంచనా వేశాయి. ఇందులో దాదాపు అన్ని సంస్థలు చెప్పినట్టుగా అన్నీ నిజమే అయ్యాయి. ఇక ఇప్పుడు అందరూ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారా అన్న దానిలో అంచనా వేసి ఎవరి అంచనా వేస్తారనేది చాలా ఉత్కంఠగా ఉంది. ఎగ్జిట్ పోల్స్లో ఎవరు ఏం చెబుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇందులో ఎవరిది నిజమవుతుందన్నది కూడా ఆసక్తికరమే. రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని సంస్థలు ఇచ్చిన అంచనాల్లో అసలు దగ్గరగా వచ్చిన ఫలితాలు ఏంటో చూస్తే నిజమేంటో తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మెజారిటీ సంస్థలు ycpకే మెజారిటీ కట్టబెట్టాయి. అయితే ఇందులో india today, సిపిఎస్ సంస్థలు మాత్రమే ycpకి దాదాపు నూట ముప్పై సీట్లు కట్టబెట్టాయి. ఇందులో వీటి అంచనాలకు మించి కూడా ycp నూట యాభై యాభై ఒక్క సీట్లు సాధించడం విశేషం.